ఛార్జ్షీట్ క్లోజ్, అన్ని టప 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 క్లోజ్, విచారణ ముగించేస్తారు. ఇంకో గమ్మత్తు ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒక పోస్ట్ పెడితే వెంటనే ఆడు ఫోన్ లాగేసుకుంటున్నారు పోలీసులు, నోటీసులు ఇస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ కేసులో దొరికినట్టు, ఏ కేసులో ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి ముద్దాయి ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళ ఇంట్లో ఉన్న ఫోన్లన్నీ తెచ్చేసుకుంటున్నారు పోలీసులు, నోటీసులు ఇస్తున్నారు, మీ ఫోన్ మాకు కావాలి పట్టరండి, మీ ఫోన్ పట్టరండి అని. ప్రతి వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు పట్టుకున్నా సరే, అది సోషల్ మీడియా పోస్టా, కొట్లాట కేసా, లేదా మమ్మల్ని కొడితే మా మీదే కేసు పెట్టే, మమ్మల్ని కొట్టి మా మీద కేసు పెట్టి మా ఫోన్ తీసుకెళ్తారు, లేదా ఓ తప్పుడు కేసు, లిక్కర్ కేసులు ఈ మధ్య నడుస్తుంది కదా, ఆ లిక్కర్ కేసులు ఎవరిని పట్టుకున్నా ఫోన్ పట్టేసి మీ ఫోన్ కావాలి రా, మీ ఫోన్ కావాలిరా, కోర్టులో కూడా అడుగుతున్నారు మీ ఫోన్ ఇవ్వాలి, వాళ్ళ ఫోన్ కావాలి మాకు, వాళ్ళ ఫోన్ కావాలని. అంటే ఏ కేసుకైనా ఫోన్ కావాలి విచారణకు మీకు. నేను అడుగుతున్నా, రేపల్లెలో లిక్కర్ కేసులో పడే దొంగ నకిలీ మద్యం పట్టుకున్న వాళ్ళ దగ్గర ఫోన్లు తీసుకున్నారా? ఛార్జ్షీట్లో మెన్షన్ చేశారా? వాళ్ళ ఫోన్లో ఎవడెవడితో లింకులు ఉన్నాయో తీశారా? అమలాపురంలో ఈ తెలుగుదేశం, వీళ్ళందరూ తెలుగుదేశం కార్యకర్తలే కదా, వాళ్ళ బాస్ ఎవడు, వీళ్ళతో ఈ ఫ్రాంచైజీ సరుకిచ్చినోడు ఎవడు, ఈ రుత్తుల రాము ఎవడు, రుత్తుల రాముకి ఊరినే ఫోటోలు దిగాడా? నిజంగా ఆ ముసలాయనతో నిజంగా వాటాలు ఉన్నాయా? విచారణ చేశారా? రుత్తుల రాము ఫోన్ లాక్కున్నారా? తీసుకున్నారా? వాళ్ళ ఇంట్లో అందరూ తీసుకున్నారా? కుటుంబ సభ్యులు ఫోన్ లాక్కున్నారా? లేదా మొలకలపల్లిలో తీసుకున్నారా? ఇబ్రహీంపట్నంలో తీసుకున్నారా? ఫోన్లు తీసుకురా? విచారణ ముగిచ్చేస్తారు ముద్దాయిల్ని. లోతుగా విచారణ చేయరా? బాగా లోతుగా. ఇది తప్పుడు కేసు కదా, అంటే ఈ సమాజానికి పట్టిన పీడ కదా ఇటువంటిది. ఈ నకిలీ మద్యం ఫ్యాక్టరీలని ఈ రకంగా జనాలను చంపటానికి మూలమైనటువంటి దీనికి మూలాల్లోకి వెళ్ళరా? చేయరు. ఎందుకు చేయరు? పెద్దలు ముగించేస్తారు పైనుంచి, అరే బాబా ఇది లాగి లాగి మా దగ్గరికి వస్తే మీరు లాగబాకండి అని చెప్పి అక్కడ ఎక్కడెక్కడ వైర్లు కట్ చేసేస్తారు. అక్కడితో ఛార్జ్షీట్ క్లోజ్, ముద్దాయి వీళ్ళే. ఇది అంత జాగ్రత్తగా కేసులన్నీ ఛార్జ్షీట్లు క్లోజ్ చేసేసి అన్నీ కూడా విచారణ, లోతైన విచారణ చేయకుండా పాలకుల్లో.